Hello friends, welcome to my YouTube channel easy Hindi Telugu spoken class by ఉషాలో స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మరో సరికొత్త కంటెంట్తో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? మీరు ఎక్కడ నిలబడ్డారో మాకు తెలియదు. ఏంటి ఫ్రెండ్స్, మీరు ఎక్కడ నిలబడ్డారో మాకు తెలియదు. ఫ్రెండ్స్, మన ఈ వాక్యాన్ని ఏ సందర్భంలో వాడతాం ఫ్రెండ్స్? ఇద్దరు వ్యక్తులు ఏంటి బయటికి వెళ్ళిపోయాక, అంటే వేరే వేరే చోట పని చేయడానికి అని చెప్పి విడిగా విడిపడతారు చూడండి. ఏంటి ఉన్నట్టుండి మళ్ళీ కలవాలనుకున్నారనుకోండి, ఏంటి అప్పుడు మనం ఫోన్ చేసుకుని మాట్లాడుకునేటప్పుడు ఇట్లాంటి వాక్యాలు జనరల్గా వాడతారనమాట. మీరు ఎక్కడ నిలబడ్డారో మాకు తెలియదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కహా ఖడే హుయే జో హమే నహీ పతా. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కహా ఖడే హుయే జో హమే నహీ పతా. మీరు ఎక్కడ నిలబడ్డారో మాకు తెలియదు. ఆప్ కహా ఖడే హుయే జో హమే నహీ పతా. మీరు ఆ ఎక్కడ, ఎక్కడ అన్న ఈ పదాన్ని హిందీలో కహా అని అంటారు, లేదా కిధర్ అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, సందర్భాన్ని బట్టి మనం అడిగే ఆ ప్రశ్నని బట్టి హిందీలో ఈ అర్థం మారుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, కిధర్ అని అంటాం లేదా కహా అని అంటాం. ఇక్కడేంటి మనం అడిగింది ఏంటంటే ఒక మనిషిని మనం ప్రశ్నాపూర్వకంగా ఒక ప్రశ్న అడుగుతున్నాం అనమాట. అందువల్ల అక్కడ కహా అని వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, అదే కనుక మనం ఎదుటి వాళ్ళని ఇన్ఫర్మేషన్ అని అడిగేటప్పుడు కానీ, లేకపోతే ఎటువైపు అండి, ఎక్కడండి అని అడుగుతాం కదా, కిధర్ ఏజీ అంటే కిధర్ అని వస్తుంది అనమాట. మనం ఎదుటి వాళ్ళని అడిగేటప్పుడు ఎక్కువగా కిధర్ అని వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అదే కనుక మనకు మనగా తెలుసుకోవాలనుకుంటే కహా అని వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎక్కడా అన్న పదాన్ని కహా అని అంటారు, లేదా కిధర్ అని కూడా అంటారు అనమాట. నిలబడ్డారు, ఖడే హుయేజు, మాకు తెలియదు, హమే నహి పతా. మీరు ఎక్కడ నిలబడ్డారో మాకు తెలియదు. ఆప్ కహా ఖడే హుయే జో హమే నహి పతా. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కహా ఖడే హుయే జో హమే నహి పతా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ఎక్కడ తింటున్నావో నాకు తెలియదు. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ఎక్కడ తింటున్నావో నాకు తెలియదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ కహా ఖా రహే హో జో ముజే నహి మాలూమ్. ఏంటి ఫ్రెండ్స్? తుమ్ కహా ఖా రహే హో జో ముజే నహి మాలూమ్. నువ్వెక్కడ తింటున్నావో నాకు తెలియదు. తుమ్ కహా ఖా రహే హో జో ముజే నహి మాలూమ్. నువ్వు, తుమ్ ఎక్కడ, కహా తింటున్నావో, ఖా రహే హో జో నాకు తెలియదు, ముజే నహి మాలూమ్.
నువ్వు ఎక్కడ తింటున్నావో నాకు తెలియదు. తుమ్ కహా ఖా రహే హో జో ముజే నహి మాలూమ్. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ కహా ఖా రహే హో జో ముజే నహి మాలూమ్ అని అంటారు. ఒకవేళ అదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఇదే వాక్యాన్ని వాడాల్సి వస్తే హిందీలో ఏమని వాడతాం ఫ్రెండ్స్? మీరు ఎక్కడ తింటున్నారో మాకు తెలియదు అని అంటాం తెలుగులో అయితే. ఏమంటాం ఫ్రెండ్స్? మీరు ఎక్కడ తింటున్నారో మాకు తెలియదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కిధర్ ఖా రహే హే జో హమ్ నహి జాన్తే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కిధర్ ఖా రహే హే జో హమ్ నహి జాన్తే. మీరు ఎక్కడ తింటున్నారో మాకు తెలియదు. ఆప్ కిధర్ ఖా రహే హే జో హమ్ నహి జాన్తే. మీరు ఆప్ ఎక్కడ, కిధర్ తింటున్నారు, ఖా రహే హే జో మాకు తెలియదు, హమ్ నహి జాన్తే మీరు ఎక్కడ తింటున్నారో మాకు తెలియదు. ఆప్ కిధర్ ఖా రహే హే జో హమ్ నహి జాన్తే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కిధర్ ఖా రహే హే జో హమ్ నహి జాన్తే అని అంటారు. నువ్వు ఎక్కడ పెట్టావో నాకు తెలియదు. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ఎక్కడ పెట్టావో నాకు తెలియదు. ఒకే ఫ్యామిలీలో నలుగురు పిల్లలు కానీ ఫ్యామిలీలో నెంబర్సే కానివ్వండి, ఒకళ్ళని ఒక వస్తువు అడిగారే అనుకోండి, ఏంటి అంటే తెలియకుండా ఒకే మాటని నాలుగు సార్లు అడిగితే ఏమంటారు? నువ్వు ఎక్కడ పెట్టావో నాకు తెలియదు. ముందేమంటారు? నాకు తెలియదు, నాకు తెలియదు అని అంటారు. ఏంటి ఒక్కానింపుగా పలికేటప్పుడు ఏంటంటే, అంటే మనం ఫోర్స్ఫుల్గా చెప్తా అంటాం, విసుగు వచ్చేస్తుంది కదండి ఆ టైంలో అనమాట. నువ్వు ఎక్కడ పెట్టావో నాకు తెలియదు అని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ కిధర్ రఖే హో జో ముజే నహి పతా. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ కిధర్ రఖే హో జో ముజే నహి పతా. నువ్వు ఎక్కడ పెట్టావో నాకు తెలియదు. తుమ్ కిధర్ రఖే హో జో ముజే నహి పతా. నువ్వు తుమ్ ఎక్కడ, కిధర్ పెట్టావో, రఖే హోజో సందర్భాన్ని బట్టి రఖీ హోజో అని కూడా వస్తుంది. రఖీ అని అంటారు లేదా రఖే అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ఎక్కడ పెట్టావో నాకు తెలియదు. తుమ్ కిధర్ రఖే హో జో ముజే నహి పతా. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ కిధర్ రఖే హో జో ముజే నహి పతా. నాకు తెలియదు, ముజే నహి పతా అని అంటారు. ఒకవేళ అదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉన్నారు కదా, అప్పుడు ఏమంటారు ఫ్రెండ్స్? మీరు ఎక్కడ పెట్టారో మాకు తెలియదు. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు ఎక్కడ పెట్టారో మాకు తెలియదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కిధర్ రఖే హే జో హమ్ నహి జాన్తే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కిధర్ రఖే హే జో హమ్ నహి జాన్తే. మీరు ఎక్కడ పెట్టారో మాకు తెలియదు. ఆప్ కిధర్ రఖే హే జో హమ్ నహి జాన్తే. మీరు ఆప్ ఎక్కడ పెట్టారో, కిధర్ రఖే హే జో మాకు, హమ్ తెలియదు, నహి జాన్తే మీరు ఎక్కడ పెట్టారో మాకు తెలియదు. ఆప్ కిధర్ రఖే హే జో హమ్ నహి జాన్తే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కిధర్ రఖే హే జో హమ్ నహి జాన్తే అని అంటారు. నువ్వు ఎక్కడ ఏం చేస్తున్నావో నాకు తెలియదు. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ఎక్కడ ఏం చేస్తున్నావో నాకు తెలియదు. ఫ్రెండ్స్, మనం ఈ వాక్యాన్ని ఏ సందర్భంలో వాడతాం ఫ్రెండ్స్? పిల్లలు బయట నుంచి వస్తారు కదా, వచ్చి అమ్మ మనం కోపంతో కేకలేసినప్పుడు ఏంటి బయట ఏం చేస్తున్నావు, ఎక్కడెక్కడ ఏం తిరుగుతున్నావు నాకేం తెలుసు అని మనం కేకలేసాం అనుకోండి, మగ పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ వాళ్ళు ఏమంటారు, అమ్మ నేను బయట ఏం చేసి వచ్చినా కానీ నీతో చెప్తూ ఉంటాను కదమ్మా ఏంటి అని అంటారు కదా. అన్న ఆ సందర్భంలో మనం రిటర్న్ వాడే వాక్యం అనమాట. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ఎక్కడ ఏం చేస్తున్నావో నాకు తెలియదు అని అంటాం. అవునా కదా? అంటే ఆ సందర్భంలో మనం వాళ్ళ యొక్క మాటని నకారిస్తాం అనమాట. నకారించడం అంటే మనం మనకేమీ తెలియనట్టుగా బిహేవ్ చేస్తాం, అవునా కదా ఫ్రెండ్స్? ఆ సందర్భంలో మనం ఈ వాక్యాన్ని వాడతాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ కిధర్ క్యా కర్ రహే హో జో ముఝే నహీ మతా. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే తుమ్ కిధర్ క్యా కర్ రహే హో జో ముఝే నహీ పతా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ కిధర్ క్యా కర్ రహీ హో జో ముఝే నహీ పతా. మీరు సరిగ్గా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఆడవాళ్ళైతే తుమ్ కిధర్ క్యా కర్ రహీ హో జో ముఝే నహీ పతా అని అంటారు. అదే సందర్భంలో మగవాళ్ళు ఉన్నారనుకోండి, తుమ్ కిధర్ క్యా కర్ రహే హో జో, ఓకే ఫ్రెండ్స్, ముఝే నహీ పతా అని అంటారు. నువ్వు ఎక్కడ ఏం చేస్తున్నావో నాకు తెలియదు. ఈ వాక్యాన్ని మనం తల్లి పిల్లల్ని అంటోందనమాట. ఓకే ఫ్రెండ్స్, అంటే మన ఎదుటి వాళ్ళతో మనం ఈ వాక్యాన్ని అంటున్నారు. మొన్న ఎవరో నాకు కామెంట్ కూడా పెట్టారు, మేడం ఎదుటికుండా ఉండే వాళ్ళని అంటారా లేకపోతే మనం మనల్ని అంటారా అని అన్నారు. కాదండి, మనం వాక్యం వాడేటప్పుడు ఆ వాక్యాన్ని హిందీలో ఈ విధంగా ట్రాన్స్లేషన్ ఉంటే. ఓకే ఫ్రెండ్స్, వాక్యాన్ని మీరు ఏ విధంగా వాడతారు తెలుగులో వాక్యాన్ని? ఏంటి, మనం తెలుగులో వాక్యాన్ని ఎదుటి వాళ్ళ మీద వాడేదైతే నీ ఎదుటి వాళ్ళ మీదే అర్థం వస్తుంది అనమాట, ట్రాన్స్లేషన్. ఓకే ఫ్రెండ్స్, అదే మన మీద వాడుకునేది అనుకోండి, మన మీద వాక్యానికి అర్థం ట్రాన్స్లేషన్ ఏదైతే నేను చెప్పానో ఆ వాక్యం వస్తుందన్నమాట. ఈ వాక్యం ఏంటి, మన ఎదుటి వాళ్ళ మీద వాడుతున్న వాక్యం. ఓకే ఫ్రెండ్స్, మగపిల్లైతే తుమ్ కిధర్ క్యా కర్ రహే హో జో ముఝే నహి పతా అని అంటాం. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడపిల్లలు అనుకోండి, తుమ్ కిధర్ క్యా కర్ రహీ హో జో ముఝే నహి పతా అని అంటారు. బాగా అర్థం చేసుకుని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నువ్వు, తుమ్, ఎక్కడ, కిధర్ ఏం చేస్తున్నావు, క్యా కర్ రహే హో జో లేదా క్యా కర్ రహీ హో జో నాకు తెలియదు, ముఝే నహి పతా. నువ్వు ఎక్కడ ఏం చేస్తున్నావో నాకు తెలియదు. తుమ్ కిధర్ క్యా కర్ రహే హో జో ముఝే నహి పతా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, మగవాళ్ళు అయితేనే. అదే ఆడవాళ్ళు కానీ ఆడపిల్లలు కానీ ఉన్నారనుకోండి, ఈ వాక్యాన్ని వాడతారు. ఏమని? తుమ్ కిధర్ క్యా కర్ రహీ హో జో ముఝే నహి పతా అని అంటారు.
ఒకవేళ అదే సందర్భంలో పెద్దవాళ్ళు అనుకోండి, అప్పుడు ఏమంటాం ఫ్రెండ్స్? మీరు ఎక్కడ ఏం చేస్తున్నారో మాకు తెలియదు. ఏంటి ఫ్రెండ్స్? మీరు ఎక్కడ ఏం చేస్తున్నారో మాకు తెలియదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కహా క్యా కర్ రహే హై జో హమ్ నహీ జాన్తే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కహా క్యా కర్ రహే హై జో హమ్ నహీ జాన్తే. మీరు ఎక్కడ ఏం చేస్తున్నారో మాకు తెలియదు. ఆప్ కహా క్యా కర్ రహే హై జో హమ్ నహీ జాన్తే. మీరు ఆప్ ఎక్కడ, కహా ఏం చేస్తున్నారు, క్యా కర్ రహే హై జో మాకు తెలీదు, హమ్ నహీ జాన్తే. మీరు ఎక్కడ ఏం చేస్తున్నారో మాకు తెలియదు. అంటే పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు మనం ఇలాగే అంటాం కదా, భయం భయంగాను. అంటే ఉన్నటువంటి మాట అయితే మనం గబగబా ఒక మాట తొందరగా అనేసేయం అనే కదా. ఆ విధంగా భయం భయంగా ఈ వాక్యాన్ని ఈ విధంగా వాడతాం అనమాట. మీరు ఎక్కడ ఏం చేస్తున్నారో మాకు తెలియదు అని అంట, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని హిందీలో ఆప్ కహా క్యా కర్ రహే హై జో హమ్ నహీ జాన్తే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కహా క్యా కర్ రహే హై జో హమ్ నహీ జాన్తే అని అంటారు. నువ్వు ఎక్కడ నుండి వచ్చావో నాకు తెలియదు. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ఎక్కడ నుండి వచ్చావో నాకు తెలియదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ కహా సే ఆయే హో జో మై నహీ జాన్తా. ఏంటి ఫ్రెండ్స్? తుమ్ కహా సే ఆయే హో జో మై నహీ జాన్తా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ కహా సే ఆయి హో జో మై నహీ జాన్తీ. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ కహా సే ఆయి హో జో మై నహీ జాన్తీ. నువ్వు ఎక్కడ నుండి వచ్చావో నాకు తెలియదు. తుమ్ కహా సే ఆయే హో జో మై నహీ జాన్తా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే తుమ్ కహా సే ఆయి హో జో మై నహీ జాన్తీ. నువ్వు, తుమ్ ఎక్కడ నుండి, కహా సే వచ్చావో, ఆయే హో జో లేదా ఆయి హో జో. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలీదు, మై నహీ జాన్తా. అదే ఆడవాళ్ళైతే మై నహీ జాన్తీ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ఎక్కడ నుండి వచ్చావో నాకు తెలీదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుమ్ కహా సే ఆయే హో జో మై నహీ జాన్తా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు అనుకోండి, తుమ్ కహా సే ఆయి హో జో మై నహీ జాన్తీ అని అంటారు. నువ్వు ఎక్కడ ఆగావో నాకు తెలియదు. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ఎక్కడ ఆగావో నాకు తెలియదు. ఏంటి, మన ఇప్పుడు బస్సు డ్రైవ్ చేస్తూ ఉంటారు, బస్ కాకపోతే కార్ కానివ్వండి, డ్రైవింగ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే, బస్ కండక్టర్ కానివ్వండి, లేకపోతే వీళ్ళు వీళ్ళు ఫ్రెండ్సే కానివ్వండి, ఏంటి మాటల్లో మాటగా ఈ వాక్యాన్ని తప్పనిసరిగా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నువ్వు ఎక్కడ ఆగావో నాకు తెలియదు అని అనుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ కిధర్ రుఖే హో జో ముఝే నహీ మాలూమ్. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ కిధర్ రుకే హో జో ముఝే నహీ మాలూమ్. నువ్వు నువ్వు ఎక్కడ ఆగావో నాకు తెలియదు. తుమ్ కిధర్ రుకే హో జో ముజే నహి మాలూమ్. నువ్వు తుమ్ ఎక్కడ కిధర్ ఆగావో రుకే హో జో నాకు తెలియదు. ముజే నహి మాలూమ్. నువ్వు ఎక్కడ ఆగావో నాకు తెలియదు. తుమ్ కిధర్ రుకే హో జో ముజే నహి మాలూమ్. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ కిధర్ రుకే హో జో ముజే నహి మాలూమ్ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మన ముందు వీడియోలో ప్రశ్న ఏంటంటే, నన్ను వెతకడానికి నువ్వు ఎండలో బయటికి వెళ్ళావా? ఏంటి ఫ్రెండ్స్, నన్ను వెతకడానికి నువ్వు ఎండలో బయటికి వెళ్ళావా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ముझे खोजने के लिए तुम धूप में बाहर गए क्या? ఏంటి ఫ్రెండ్స్, ముझे खोजने के लिए तुम धूप में बाहर गए क्या? నన్ను వెతకడానికి నువ్వు ఎండలో బయటికి వెళ్ళావా? ముझे खोजने के लिए तुम धूप में बाहर गए क्या? నన్ను వెతకడానికి ముझे खोजने के लिए నువ్వు తుమ్ బయటికి వెళ్ళావా, బాహర్ గయే క్యా? ఓకే ఫ్రెండ్స్, అదే మగవాళ్ళు అనుకోండి బాహర్ గయే క్యా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, సందర్భాన్ని బట్టి ఆ విధంగా వాడతారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, నన్ను వెతకడానికి నువ్వు ఎండలో బయటికి వెళ్ళావా? ముజే ఖోజ్నే కే లియే తుమ్ ధూప్ మే బాహర్ గయే క్యా? ఏమంటారు ఫ్రెండ్స్? ముజే ఖోజ్నే కే లియే తుమ్ ధూప్ మే బాహర్ గయే క్యా అని అంటారు. మీరు ఎక్కడ నుండి వచ్చారో మాకు తెలియదు అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు ఎక్కడ నుండి వచ్చారో మాకు తెలియదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కహా సే ఆయే హై జో హమ్ నహీ జాన్తే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కహా సే ఆయే హై జో హమ్ నహీ జాన్తే. మీరు ఎక్కడ నుండి వచ్చారో మాకు తెలియదు. ఆప్ కహా సే ఆయే హై జో హమ్ నహీ జాన్తే. మీరు ఆప్ ఎక్కడ నుండి, కహా సే వచ్చారో, ఆయే హై జో మాకు తెలియదు, హమ్ నహీ జాన్తే మీరు ఎక్కడ నుండి వచ్చారో మాకు తెలియదు. ఆప్ కహా సే ఆయే హై జో హమ్ నహీ జాన్తే. ఏమంటారు? ఆప్ కహా సే ఆయే హై జో హమ్ నహీ జాన్తే అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ఈ వీడియో ఇంత కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, మీరు ఎక్కడ ఆగారో మాకు తెలియదు. ఏంటి ఫ్రెండ్స్? మీరు ఎక్కడ ఆగారో మాకు తెలియదు. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఎక్కడ ఆగారో మాకు తెలియదు. ఫ్రెండ్స్, మీకు గనక నా ఈ ప్రశ్నకి సమాధానం కనుక తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. ఫ్రెండ్స్, నేను పెట్టే ప్రతి ఒక్క ఈ ప్రశ్న మరుసటి రోజు వీడియోలో, అంటే నెక్స్ట్ వీడియో అనమాట, దాంట్లో నేను తప్పనిసరిగా సమాధానం ప్రతి ఒక్క దాంట్లో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీక్లో వచ్చిన ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు క్లారిఫై చేసుకోండి. మేడం కామెంట్స్ గురించి మాట్లాడుతున్నాం కదా, నాకు కళ్ళ ప్రాబ్లం వల్ల నేను కామెంట్స్ సరిగ్గా సెట్ చేయలేకపోతున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ప్రతి ఒక్క కామెంట్కి మీ సమాధానం కూడా పెడతాను. కొంచెం టైం పడుతుంది, అంతకుమించి ఇంకేం లేదు. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మరోసారి కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అందాక నమస్కారం.